అయితే హిస్టరీలో కొన్ని టాపిక్ మిగిలిపోయినాయి కదా, సో మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఇంపార్టెంట్గా నేనైతే నోట్స్ తయారు చేసినాను. సో ఎందుకంటే ఎగ్జామ్ లాస్ట్ మూమెంట్లో బర్డెన్ ఉండద్దు, లేదు మీరు ఫర్దర్ ఏ ఎగ్జామ్ చేసుకున్నా కానీ ఇందులోంచి అయితే డెఫినెట్గా క్వశ్చన్ రావచ్చు. సో మనం బెంగాల్ విభజన వరకు అయితే నేర్చుకున్నాం కదా, సో ఇప్పుడు బెంగాల్ విభజన నుంచి అయితే ఇక్కడ నేర్చుకుందాము. నేను జస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇక్కడ రాసినాను, మీకు కావాలంటే థియరిటికల్ కావాలంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఏం జరిగిందంటే బెంగాల్ విభజన మనకి లార్డ్ కర్జన్ గారు పంతొమ్మిది వందల యాక్చువల్లీ మూడులో ఏంటంటే పరిపాలనా సౌలభ్యంగా ఉండాలని చెప్పేసి ఈ బెంగాల్ని మనకి పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్ అని రెండుగా విభజించిండు. యాక్చువల్గా ఆయనకి ఏంటంటే ఈ బెంగాల్లో ఉప్పొంగుతున్న ఈ జాతీయ భావాన్ని రద్దు చేయాలి, తగ్గించాలి, అంటే హిందువులను ముస్లింలను విడదీయాలని చెప్పేసి వాళ్ళని విడదీసిండు. ఎందుకంటే విడదీస్తే ఏంటంటే వాళ్ళది వాళ్ళే ఆ చిచ్చులు పెట్టుకుంటారని చెప్పేసి అలా విభజన చేయడం జరిగింది. సో ఈ విభజనకి వ్యతిరేకంగా ఏ ఉద్యమం చేయాలని చెప్పేసి మన మితవాదులు అతివాదులు ఉన్నారు కదా, సో వాళ్ళది వాళ్ళకే తంటాలు వచ్చినాయి. సో వాళ్ళది వాళ్ళకే తంటాలు వచ్చి సో మనకి నైన్టీన్ సెవెన్లో మనకి సూరత్లో రాజ్ బిహారీ బోసు అప్పుడు అధ్యక్షత ఉంటే అక్కడ విడిపోవడం జరిగింది. సో ఇందులో ఫస్ట్ ఏంటంటే మనకి బెంగాల్ విభజన టైంలో governor general Lord Curzon very very important. మరి బెంగాల్ విభజన ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు. ఇవి ఈ డేట్ ఏ ఎగ్జామ్ అయినా వెరీ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏంది మనకి పంతొమ్మిది వందల ఏడులో ఐఎన్సీ సమావేశము సూరత్లో జరిగింది. రాజ్ బిహారీ ఘోష్ అనేటువంటి వ్యక్తి అధ్యక్షత ఉంటే అతివాదులు మితవాదులుగా విడిపోవడం జరిగింది. సో వీళ్ళ కారణాలు ఏంటంటే మనకి బెంగాల్ విభజన జరిగింది కదా, సో దీని తర్వాత మనం కొన్ని యుద్ధ ఉద్యమాలు చేద్దామంటే సో వీళ్ళేమో ఎవరు మితవాదులేమో బెంగాల్ విభజన చేద్దాము వ్యతిరేక ఉద్యమం చేపడదాం చేపడదామన్నారు. సో అతివాదులు ఏమన్నారు, లేదు లేదు స్వదేశీ ఉద్యమం ఏమన్నా టార్గెట్ పెట్టుకొని చేద్దామని చెప్పేసి అటు ఇటు అని విడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే మనకి స్వదేశీ ఉద్యమం అయితే రావడం జరిగింది. సో ఇది మెయిన్గా అతివాదులు అయితే చేయడం జరిగింది. సో దీనిలో ఏంటంటే ఈ స్వతంత్ర ఉద్యమంలో తొలి ఉద్యమం మనకి స్వదేశీ ఉద్యమం. సో దీంట్లో ఏంటంటే మనం విదేశీ వస్తువులను బహిష్కరించాలి అని చెప్పేసి సో బహిష్కరించడం జరిగింది. సో బహిష్కరణ అనే పదాన్ని వాడిన ఫస్ట్ పత్రిక ఏది అంటే నేను ఆల్రెడీ చెప్పినాను. సో ఏదైతే శశికుమార్ ఘోష్ ఒక పత్రిక రాసిండు, అమృత శశికుమార్ ఘోష్ అమృత బజార్ పత్రిక రాసిండు, సుబ్బయ్యర్ సుబ్రహ్మణ్యం ఏమో ది హిందూ రాసిండు. సో అదేవిధంగా మనకి ఎవరు కేకే మిత్ర సంజీవని అనే పత్రిక రాసిండు. సో ఆ సంజీవని పత్రికలో మన బహిష్కరణ అనే పదాన్ని వాడడం జరిగింది. సో ఈ స్వదేశీ ఉద్యమంలో ఏం చేసిందంటే సో మనది మనమే తయారు చేసుకోవాలని చెప్పేసి విదేశీ వస్తువులను బహిష్కరించి పీసీ రే బెంగాల్ కెమికల్ స్టోర్ని అయితే తయారు చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మరి బ్రిటిష్ సంస్థలో విద్యా బ్రిటిష్ యొక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, సో వాటిని బహిష్కరించి మనం మనమే స్థాపించుకుందాం అని చెప్పేసి అప్పుడు అరవిందో ఘోష్ ఏం చేసిందంటే బెంగాల్ జాతీయ కళాశాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాలనే బెంగాల్ యూనివర్సిటీగా మార్చడం కూడా జరిగింది తర్వాత. సో ఠాకూర్ గారు ఏం చేయడం జరిగింది, సో శాంతినికేతన్ కళాశాలను స్థాపించడం జరిగింది. సో ఆ తర్వాత పరిశ్రమలకు వస్తే very very important Jamshed Tata iron plant అయితే జార్ఖండ్లో ఉంటుంది. సో దీన్ని అయితే స్థాపించడం జరిగింది ఎప్పుడంటే మనకి నైన్టీన్ నాట్ సెవెన్లో. సో ఆ తర్వాత మనకి ఈ వందే మాతర గేయం వస్తుంది, ఓకేనా. సో ఈ వందే మాతర గేమ్ ఆ టైంలో ఏంటంటే మనకి బెంగాల్ విభజన ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున జరిగిందో దీన్ని ఏమన్నారంటే సంతాప దినంగా పేర్కొన్నారు. సో ఇదే రోజున రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చేసిందంటే ఈ ఏదైతే హిందువులు ముస్లింలు ముస్లింలు ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి మనకి రక్షాబంధన్ అయితే జరపడం జరిగింది. ఎప్పుడు ఈ బెంగాల్ విభజన ఎప్పుడు జరిగిందో సో దాన్ని సంతాప దినంగా చేసుకొని. ఆ తర్వాత ఈ వందే మాతరం గురించి ఒక జీకే పాయింట్ నేర్చుకుంటే ఏంటంటే వందే మాతరం గేయాన్ని మనం బంకించంద్ర చటర్జీ గారు పద్దెనిమిది వందల ఎనభై రెండులో రచించడం జరిగింది. అంటే ఏంటంటే బంకించంద్ర చటర్జీ పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆనందమఠలో నవలలోంచి అయితే రాయడం జరిగింది. ఈ ఆనందమఠ నవల దేని గురించి తెలుపుతుంది అంటే ఈ ఆనందమఠ నవల హిందూ సన్యాసుల యొక్క తిరుగుబాటు గురించి చెప్తుంది. Very very important. So దీన్ని మనకి ఎప్పుడు వందే మాతర గేయాన్ని ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది వందల యాభైన జాతీయ గేయంగా ఆమ ఆమోదించుకోవడం జరిగింది. సో మరి మొదటిసారిగా ఎప్పుడు మనకి ఈ వందే మాతరాన్ని పాడారు అంటే ఐఎన్సీ సమావేశం పద్దెనిమిది వందల తొంభై ఆరు ఐఎన్సీ కలకత్తాలో మనకి ఎప్పుడు రెహమతుల్లా సయ్యన్ గారు ఉన్నారు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఇక్కడ ఒకటి తెలుసుకుందాము, బెంగాల్ విభజన రద్దు జరిగింది కదా. సో వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బెంగాల్ విభజన రద్దు టైంలో అంటే బ్రిటిష్ రాజు కానీ జార్జ్ ఫైవ్ వచ్చిండు. సో జార్జ్ ఫైవ్ వచ్చి ఏం చేసిందంటే పంతొమ్మిది వందల పదకొండులో ఇండియాకి వచ్చిండు. యాక్చువల్లీ నేను ఆల్రెడీ ఒకటి చెప్పిన కదా, దర్బార్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి, అంటే ట్రైనింగ్లో కదా ఏ విధంగానైతే మంత్ ఎండింగ్కి మనకి డిఐజీ గారు వచ్చి ఏ విధంగా మీకు సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటారు కదా. సో అదేవిధంగా ఈ బ్రిటన్ రాజు కానీ లండన్ రాజు కానీ వచ్చి సో ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పుకుంటే ఈ జార్జ్ ఫైవ్ గారు వస్తే వాళ్ళకి విన్నపించుకున్నారు ఏంటంటే మాకు బెంగాల్ విభజన చేశారు, బెంగాల్ విభజన మాకు వద్దు. సో అంతేకాకుండా మాకు ఈ రాజధాని కూడా కలకత్తాలో ఉంది, మాకు ఢిల్లీలో ఉంటే అందరం అయితే ఏకమత్యంగా ఉంటాము, అందరం అయితే ఒకే సెంటర్లో ఉంటామని చెప్పేసి అనడంతో జార్జ్ ఫైవ్ ఏం చేసిందంటే ఈ బెంగాల్ విభజన రద్దు చేసి పంతొమ్మిది వందల పదకొండులో ఇండియాకి వచ్చి భారత రాజధాని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చింది. Very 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 important. Nineteen లెవెన్లో భారత రాజధాని కలకత్తా నుంచి ఇండియాకి అయితే మార్చడం జరిగింది. సో అప్పుడున్న గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ హార్టింజ్ టూ. ఓకేనా, లార్డ్ హార్టింజ్ టూ. ఆ తర్వాత ఈ జనగణమన వచ్చింది కాబట్టి జనగణమన పాటను కూడా ఏ విధంగా పాడారు అంటే జనరల్గా మనము స్పీచ్ ఇస్తూ ఉంటాం కదా, అంటే ఇరవై ఆరుకి స్పీచ్ ఇస్తుంటాం కదా. సో దీనికి సారాంశం ఏంటంటే జార్జ్ ఫైవ్ మనకి ఇండియాకి వచ్చినప్పుడు జన గణ మన అంటాం, అంటే జనులందరికీ గణ అంటే అధిపతివి నువ్వే, రావయ్యే మా ప్రాబ్లమ్స్ విను అని చెప్పేసి అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ జార్జ్ ఫైవ్ను ఉద్దేశించి మనకైతే జనగణమన అయితే రాయడం జరిగింది. అలా రాయడంతో రవీంద్రనాథ్ ఠాగూర్కి జార్జ్ ఫైవ్ ఏం బిరుదు ఇచ్చిండ్రు అంటే నైట్ హుడ్ లేదా సర్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. మరి ఈ నైట్ హుడ్ని ఎప్పుడైతే జలియన్ వాలా బాగు ఉదంతం పంతొమ్మిది వందల పంతొమ్మిది ఎప్పుడు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జరిగిందో ఆ ఉద ఉదంతం జరిగిన తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ నైట్ హుడ్ అనే బిరుదును రివర్స్ ఇవ్వడం కూడా జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా. ఆ తర్వాత ఈ జనగణమన పాటని పాటని ఎప్పుడు పాడారు అంటే పంతొమ్మిది వందల పదకొండు ఐఎన్సీ కలకత్తాలో పాడడం జరిగింది. సో ఇది అమలు అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది వందల యాభైన జాతీయ గీతంగా ఆమోదించడం అయితే జరగ జరిగింది. ఆ తర్వాత హోమ్ రూల్ ఉద్యమం అంటాము. సో ఈ ఉద్యమ భావన ఎవరిదంటే అనిబిసెంట్. అనిబిసెంట్ ఎక్కడ అంటే మీరు యాక్చువల్గా ఐరిష్ మహిళ, అంటే ఐర్లాండ్ మహిళ. సో ఈమె ఐర్లాండ్లో చూసింది మొత్తం ఆ సిచ్యువేషన్ చూసి ఇక్కడ కూడా మనకి పరిపాలన రావాలని చెప్పేసి అలా చేసింది. సో ఈ ఉద్యమ భావన ఎవరిది అంటే అనిబిసెంట్ది. బట్ ప్రారంభించింది ఎవరు అంటే తిలక్ గారు. అంటే పంతొమ్మిది వందల పదహారులో తిలక్ గారు మాత్రం ప్రారంభించింది అయితే మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ. సో ఈ రిమైనింగ్ ప్లేస్లన్నీ అతను చేసిండు. సో ఇతను చేయంగా కొన్ని ప్లా ప్లేస్ మనకి అనిబిసెంట్ అనిబిసెంట్ గారు కూడా ప్రారంభించడం జరిగింది. సో వీటన్నింటికి కారణంగా ఏం చేసిందంటే ఈ ఎడ్వర్డ్ మాంటేగు ఒక ప్రకటన చేసిండు. ఎందుకంటే పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎప్పుడు పద్దెనిమిది ఏంటి మనకి వరల్డ్ ఫస్ట్ ప్రపంచ యుద్ధం రావడం జరిగింది, మొదటి ప్రపంచ యుద్ధం. సో ఈ బ్రిటిష్ అంటే ఈ మాకు ఈ భారతీయులందరూ హెల్ప్ చేస్తే మీకు రాజ్యం ఇస్తామని చెప్పేసి అన్నారు, స్వదేశీ ఇస్తామని అన్నారు. సో అన్న తర్వాత మనకి ఇరవై ఆగస్టు పంతొమ్మిది వందల పదిహేను ఒక ప్రకటన చేసిండు, దీన్ని ఆగస్టు ప్రకటన అంటాం. ఎవరైతే భారతీయులు మాకు ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొని మాకు హెల్ప్ చేస్తారో వాళ్ళకి క్రమానుగతంగా మీకు అయితే స్వదేశీ వాళ్ళు కానీ స్వరాజ్యం కానీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఎడ్వర్డ్ మాంటెగ్ ఒక ప్రకటన చేయడం జరిగింది. ఓకేనా. సో ఈ ప్రకటన సారాంశం ఏంది మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే మనకి లక్నో ఒప్పందం జరుగుతుంది. లక్నో ఒప్పందం జరుగుతుంది. ఈ లక్నో ఒప్పందంలో ఏంటంటే ఈ లక్నో ఒప్పందం ఎప్పుడు జరుగుతుంది అంటే మనకి పంతొమ్మిది వందల పదహారు ఐఎన్సీ లక్నో ఎవరు అంటే మజుందర్ ఉంటారు, మజుందర్ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే వెరీ ఇంపార్టెంట్, మితవాదులు అతివాదులు కలవడం కలవడం జరిగింది. సో ఇది ఇక్కడ వరకు ఏంటంటే మనకు అతివాద యుగం మితవాద యుగం కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మధ్యలో వచ్చింది ఏంటంటే విప్లవకారుల యుగం. ఈ విప్లవకారుల యుగంలో ఏంటిది అంటే మనకి మహారాష్ట్రలో కానీ బెంగళ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో కానీ మనకి ఢిల్లీలో కానీ టోక్యోలో కానీ అంటే విదేశాల్లో కానీ కొన్ని ఉద్యమాలు అయితే జరగడం జరిగింది. Very very important exam point of వ్యూలో అయితే ఇందులో నుంచి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మహారాష్ట్ర మహారాష్ట్రలో ఎవర్రా అంటే ఈ Vasudev Balwant Phadke very very important. ఇతను ఏమంటామంటే వాసుదేవ బల్వంత ఫాడ్కే ఇతను ఏమంటామంటే father of revolutionary terrorist అంటాం, అంటే లేదా విప్లవకారుల పితా పితామహుడు అని కూడా అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే చాపక సోదరు సోదరులు. సో వీళ్ళని ఏ విధంగా గుర్తుపెట్టుకున్నామంటే మాకు అంటే టీచ్ చేసింది కదా ఫ్రీ కోచింగ్లో, అప్పుడు ఏంటంటే సారు ఇంకో సారు ఉండే జాగ్రఫీ బాలకృష్ణ, అతని బామ్మర్ది కూడా దామోదర్ ఉండేనట. సో ఆ విధంగా మాకైతే పేర్లు గుర్తుండే. సో దామోదర్ చాపేకరు, బాలకృష్ణ చాపేకరు వీళ్ళందరూ ఏంటంటే ఈ ర్యాండ్ ర్యాండ్ని చంపడం అయితే జరుగుతుంది. తర్వాత బెంగాల్లో కింగ్ ఫోర్ట్, కింగ్ ఫోర్ట్ ఎవరు అంటే ఈ బెంగాల్లోనే ఒక ముజఫర్ జిల్లా ఉంటుంది. సో ఆ ముజఫర్ నగర్ జిల్లాలో ఒక జడ్జి ఎవరు అంటే కింగ్ ఫోర్ట్. ఈ కింగ్ ఫోర్ట్ పైన ఎవరు అంటే ఈ ఖుదీరామ్ బోస్ కానీ ప్రఫుల్ల కుమార్ కానీ బాంబు దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీలో ఏం చేసిందంటే ఈ లార్డ్ హార్టించ్ హార్టించ్ టు నూతన ఇప్పుడు మనకి రాజధాని చేంజ్ అయింది కదా కలకత్తా నుంచి ఢిల్లీకి, సో అప్పుడు చేంజ్ అయింది కదా, అదే టైంలో చూసుకొని ఇతని పైన రాజ్ బిహారీ బోసు సచిన్ సచీంద్ర సన్యాల్ గారు ఏం చేసిందంటే బా బాంబు అయితే దాడి చేయడం జరిగింది. సో ఇంత కాకుండా మనకైతే విదేశాల్లో కూడా జరిగింది. సో ఇందులో ఇంపార్టెంట్ ఏవి అంటే మనకి ఈ ఢిల్లీలో లార్డ్ హార్టించ్ టూ పైన ఎవరు బాంబు దాడి చేసిందని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి స్వదేశీలో కాకుండా విదేశంలో కూడా మనకైతే కొన్ని ఉద్యమ విప్లవాల ఉద్యమం అయితే జరిగింది. అది ఏంటంటే ఒక టోక్యో. టోక్యోలో చూసుకుంటే ఏంటంటే రాజ్ బిహారీ బోస్. ఇంతకుముందు నేను ఒకటి చెప్పినాను ఏది మనకి వెరీ ఇంపార్టెంట్ ఇది మనకి అతివాదులు మితవాదులు విడిపోయారు కదా పంతొమ్మిది వందల ఏడు ఐఎన్సి సూరత్ రాజ్ బిహారీ ఘోష్. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటా అంటే సూరత్లో అంటే సుర్రుం అంటే ఘోషిస్తాం మనం, సుర్రుమని గాలితే ఏం చేస్తాం అంటే ఘోషిస్తాం అంటే ఏడుస్తాం కదా. సో ఆ విధంగా ఏడ్చి అతివాదులు మితవాదులు విడిపోయారు. సో ఆ రాజ్ బిహారీ ఘోష్ కాకుండా ఇక్కడ ఇంకొకరు వస్తారు, రాజ్ బిహారీ బోస్ వస్తాడు. ఇతను స్థాపించిన సంస్థ కూడా very important, Indian Independence League. Indian Independence League. ఈ చివరికి ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ ఏంటంటే ఇండియన్ నేషనల్ ఆర్మీ ఎవరైతే సుభాష్ చంద్రబోస్ కలిసిరో సో అతనితోటి కలిపి విలీనం చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత శాన్ ఫ్రాన్సిస్కోలో మనకి ఎవరు అమెరికా అమెరికాలో ఉన్న శాన్ ఫ్రాన్సిస్కో శాన్ ఫ్రాన్సిస్కోలో లాలా హరదయాల్ గదర్ పార్టీని స్థాపించడం జరిగింది. యాక్చువల్గా ఫస్ట్గా ఈ గదర్ అనేటువంటిది ఏంటంటే ఒక పత్రిక. ఈ పత్రిక క్రమంగా మనకి ఏంటంటే పార్టీగా మారింది. యాక్చువల్గా గదర్ అంటే ఏంటంటే విప్లవం అని అర్థం. సో ఈ తెలంగాణ స్టేట్లో అయితే ఏ ఎగ్జామ్ అయినా వెరీ వెరీ ఇంపార్టెంట్. మా ఫ్రెండ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ క్వశ్చన్ వస్తుందని చెప్పేసి క్వశ్చన్ రావడం కూడా జరిగింది. గదర్ పార్టీలో చేరిన తెలుగు వ్యక్తి ఎవరు అంటే దర్శి చెంచయ్య.
దర్శి చెంచయ్య. అది very important for state exams. ఆ తర్వాత ఈ హెచ్ఆర్ఎస్సి అంటే ఏంటంటే Hindustan Hindustan Republic Socialist Association. ఈ దీని ఈ పార్టీ స్థాపించుకోవడం జరిగింది. సో దీంట్లో ఎవరు స్థాపకులు అంటే చంద్రశేఖర్ ఆజాద్ కానీ, భగత్ సింగ్ కానీ, రాజ్ రామ్ ప్రసాద్ బిస్మల్ కానీ. సో వీలైతే ఉండడం జరిగింది. ఇంకా మాకు ఎస్ఎస్సిలో అడిగిన క్వశ్చన్ ఏంటంటే కాకోరి కుట్ర కేసులో పట్టుబడ్డ వాళ్ళలో కానిది ఎవరు అని ఇచ్చారు. Very very important. ఇందులో భగత్ సింగ్ గారి నేమ్ ఇచ్చిండు నాకు. నాలుగు నాలుగు ఆప్షన్లు ఇచ్చి ఒక ప్లేస్లో భగత్ సింగ్ గారి పేరు ఇచ్చిండు. ఇది నాకు ఎస్ఎస్సిలో అడిగిన నాకు నాకు ఎదురైన క్వశ్చన్ ఇది. సో దీనిలో పట్టుబడ్డ వాళ్ళు ఎవరు అంటే ఒకటి అఫద్ అల్లా ఖాను, ఉరితీయబడ్డ తొలి ముస్లిం ఇతను. ఆ తర్వాత రామ్ ప్రసాద్ బిస్మల్, ఆ తర్వాత రోషన్ సింగ్, ఆ తర్వాత రాజేంద్ర లహరి. ఈ పేర్లు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఏంటి అంటే సాండర్స్ హత్య, దీన్ని లాహోర్ కుట్ర కేసు అంటాం. లాహోర్ కుట్ర కేసు అంటే ఇది ఏ విధంగా జరిగిందంటే ఈ సాండర్స్ అనే వ్యక్తి ఎవరు అంటే ఈ లాహోరు అంటే లాహోర్లో ఏసీపీగా ఉండేవాడు. సో ఏసీపీగా ఉంటే ఇతని పైన ఎవరు అంటే మన భగత్ సింగ్, రాజగురు, బటుకేశ్వర్ దత్తు. సో వీళ్ళు ఏం చేసిందంటే ఈ సాండర్స్ ఏం చేసిందంటే మనకి లాలా లజపత్ రాయ్ని లాలా లజప లజపత్ రాయ్ని లాఠీ చార్జ్ చేసి చంపిండు. సో అప్పుడు ఆ చనిపోయే సిచ్యువేషన్ కూడా లాలా లాలా లజపత్ రాయ్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, నా ఒంటి మీద పడ్డ ప్రతి ఒక్క దెబ్బ ఈ బ్రిటిషోడి శవపేటికలో మేకు వంటిది అని చెప్పేసి ఖుద్దుగా చెప్పిండు మన Lala Lajpat Rai, great person. So మా అంటే లాలా లజపత్ రాయ్ ఎవరు? పంజాబ్. సో ఈ భగత్ సింగ్ అని ఎవరు? సిక్కులు, వీళ్ళు కూడా సిక్కులే, సింగ్. సో కాబట్టి శాండర్స్ ఈ లాలా లజపత్ రాయ్ గారిని చంపడంతో ఈ ఏసీపీ ఇతని పైన భగత్ సింగ్ అని రాజగురు బటుకేశ్వర్ దత్తులు ఎలాగైనా పగ తెచ్చుకోవాలని చెప్పేసి ఇతన్ని ఇతని పైన కూడా బాంబు చేసిరు. సో వీరిని క్రమంగా ఇరవై మూడు very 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 important bro, ఎక్కడైనా చూసుకోండి ఎగ్జామ్లో మోస్ట్ ట్రాపింగ్ క్వశ్చన్ ఇది. ట్రాపింగ్ కాదు, డెఫినెట్లీ వచ్చే క్వశ్చన్. ఇరవై మూడు మార్చి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భగత్ సింగ్ గారిని ఉరి తీయడం జరిగింది. Not only భగత్ సింగ్, మనం ఎప్పుడు భగత్ సింగ్ గారి ఉరి గురించి మాట్లాడుకుంటాం, బట్ భగత్ సింగ్తో పాటు రాజగురు బటుకేశ్వర్ దత్తులను కూడా ఉరి తీయడం జరుగుతుంది. ఆ తర్వాత ఐఆర్ఈ అంటాం. ఐఆర్ఈ అంటే ఏంటంటే ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీ. సో దీని యొక్క స్థాపకుడు ఎవరంటే సూర్యకాంత్ సూర్యసేన్. సో ఇతను ఏంటంటే చిట్టగాంగ్లో ఆయుధ కర్మగారిని దోపిడీ చేసిండు. చిట్టగాంగ్ ఏంటంటే నాకు I think బంగ్లాదేశ్లో ఉంది అనుకుంటా చిట్టగాంగ్. సో ఆ తర్వాత జతిన్ దాస్ అనే వ్యక్తి ఒకటి వస్తాడు, జతిన్ దాస్. ఈ జతిన్ దాస్ ఎవరు అంటే ఇతను కూడా విప్లవకారుడే. ఇతన్ని జైల్లో బంధిస్తారు. సో జైల్లో బంధిస్తే జైల్లో ఈ సౌకర్యాలు సరిగా లేవని చెప్పేసి సిక్స్టీ డేస్ మనకి ధర్నా చేసి నిరాహార దీక్ష చేసి మరణించిన వ్యక్తి మనకి జతిన్ దాస్. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కొన్ని పాయింట్స్. సో ఇప్పటి ఇక్కడతోటి మనకైతే విప్లవకాల యుగం కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ గాంధీ యుగం వస్తుంది. ఆల్రెడీ నేను గాంధీ యుగం గురించి ఒక వీడియో ఓల్డ్ చేసి ఉన్నాను. సో దాని గురించి అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు అది ఆ వీడియో అర్థం కాకుండా నేను కింద నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో అక్కడ మీరు ఆ వీడియో చూడండి. అది అర్థం కాకపోతే నేను మళ్ళీ ఆ గాంధీ యుగంని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో గాంధీ యుగంలో మన గాంధీ యుగం తర్వాత మనకి వచ్చింది ఏంటంటే గాంధీ యుగంలోనే మనకి ఇండియాలో తొలి ఉద్యమాలు జరుగుతాయి చూడు గాంధీ గారి. సో దానికి కోడ్ ఏంటంటే ఒక్క నిమిషం పేపర్. సో దానికి కోడ్ ఏంటంటే కేక్ అంటాం.
కేక్ కేక్ అని గుర్తుపెట్టుకుంటాం కదా. సో కేక్ ఏంటంటే మనకి అంటే గాంధీ గారు చేపట్టిన మొదటి ఉద్యమం. సో పంతొమ్మిది వందల పదిహేడు, పంతొమ్మిది వందల పద్దెనిమిది, పంతొమ్మిది వందల పద్దెనిమిది మనకి గాంధీ గారు ఎప్పుడు ఇండియా నుంచి తిరిగి వచ్చారు? పంతొమ్మిది వందల పదిహేను సో జనవరి తొమ్మిది, అందుకే కదా మనం జనవరి తొమ్మిది ప్రవాస భారతీయ దివస్ అని జరుపుకుంటాం. సో అట్లా వచ్చిన తర్వాత వన్ ఇయర్ చూసి అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ అబ్జర్వ్ చేసి మన గాంధీ గారు, సో ఇది గాంధీ యుగం అనుకోండి, గాంధీ యుగం, ఓకేనా. సో ఇందులోనే చెప్పేస్తానులేండి main main points. So Gandhi గారు ఏం చేసినంటే ఈ పంతొమ్మిది వందల పదిహేడు, పంతొమ్మిది వందల పద్దెనిమిది, ఈ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోనే సో మనకైతే కొన్ని ఉద్యమాలు చేపట్టడం జరిగింది. సో దీనికి చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం, మొదటిది ఏది సెకండ్ ఏది. సో కేక్ అని గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ సి అంటే ఏంటంటే చంపారన్, సి అంటే చంపారన్ నూలు మిల్లు రైతుల కోసం అయితే ఉద్యమం చేయడం జరిగింది చంపారన్. ఆ తర్వాత ఏ, ఏ అంటే ఏంటంటే మనకి అది నూలు మిల్లు, అహ్మదాబాద్ నూలు మిల్లు, అహ్మదాబాద్ నూలు మిల్లు ఉద్యమం అది జరగడం జరిగింది. ఆ తర్వాత కే అంటే ఖేడా ఉద్యమం, ఖేడా ఉద్యమం జరగడం జరిగింది, ఖేడా ఉద్యమం వెరీ ఇంపార్టెంట్. గాంధీ గారు చేపట్టినటువంటి సో కేసులు, గాంధీ గారు చేపట్టినటువంటి ఉద్యమాల్లో వెరీ ఇంపార్టెంట్ ఇవి మూడు. గాంధీ గారి యొక్క ఆశ్రమాలు ఏంటి? గాంధీ గారి యొక్క ఆశ్రమాలు, గాంధీ గారి యొక్క ఆశ్రమాలు ఏంటిదంటే అదొకటి మనకి అహ్మదాబాద్, గుజరాత్లో ఉన్న అహ్మదాబాద్లో ఒకటి సబర్మతి ఉంది, సబర్మతి ఉంది. ఇది ఎక్కడ? అహ్మదాబాద్లో, అహ్మదాబాద్లో సబర్మతి ఉంది. ఆ తర్వాత మనకి భారత రా మహారాష్ట్రలో ఉన్న భారతాలో మహారాష్ట్రలో ఉంది. ఆ తర్వాత మనకి ఈ గాంధీ గారు యాక్చువల్గా మనకి సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఆరులో, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల ఆరులో ఏంటంటే నాటల్ ఇండియా అనే సంస్థను స్థాపించడం జరిగింది. Natal India, Natal India Congress అనే పార్టీని స్థాపించడం జరిగింది. అంతేకాకుండా ఇతను అక్కడ ఏంటంటే విదేశీ గాంధీ గారు మనకి సౌత్ ఆఫ్రికాలో ఇండియన్ ఒపీనియన్, ఇండియన్ ఒపీనియన్ అనే పత్రికను కూడా ప్రారంభించిండు. సో దీంతో పాటు టాల్స్టాయ్, దీంతో పాటు టాల్స్టాయ్ అండ్ ఫోనిక్స్ అనుకుంటా, ఫోనిక్స్ ఫోనిక్స్ స్థాపించడం జరిగింది. సో గాంధీ ఉద్యమాల్లో ఏంటంటే మెయిన్గా మనకి సహాయ నిరాకరణ ఉద్యమం కానీ, సైమన్ గోపియా కానీ, శాసన ఉల్లంఘన ఉద్యమం, దీన్ని సివిల్ డిసోబీడియన్సీ అంటాము, వ్యక్తిగత సత్యాగ్రహం, క్విట్ ఇండియా. సో ఈ నాలుగు తెలుసుకుంటే మనకైతే హిస్టరీలో పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టే. సో దీంట్లో మెయిన్గానైతే ఈ ఏదైతే సహాయ నిరాకరణ ఉద్యమానికి దారి చేసిన కారణాల్లో మనం మెయిన్ ఒక మూడు తెలుసుకుందాము. సో వాటిలో ఏంటంటే ఒకటి రౌలత్ చట్టము, రౌలత్ యాక్ట్ అంటాం, రౌలత్ యాక్ట్ ఒకటి. ఇది మనకి నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ ఆరులో వస్తుంది, ఏప్రిల్ ఆరులో వస్తుంది. ఆ తర్వాత జలియన్ వాలా బాగ్, జలియన్ వాలా బాగ్ ఉదాంతం అంటాం కదా, జలియన్ వాలా బాగ్. సో ఇది ఎప్పుడంటే మనకి ఏప్రిల్ పదమూడు, ఏప్రిల్ పదమూడు నైన్టీన్ నైన్టీనే, అన్ని నైన్టీన్ నైన్టీన్ వస్తాయి. ఆ తర్వాత ఖిలాఫత్ ఉద్యమం, ఖిలాఫత్ ఉద్యమం ఎప్పుడు మనకి nineteen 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 October seventeen. So ఈ రౌలత్ చట్టము ఏంటిదంటే ఏమన్నారంటే బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ఎక్కడనైతే మనకి ఈ భారతీయులు అనుమానంగా గుంపులు గుంపులుగా కన కనిపించారనుకో, సో వారిని కారణం లేకుండా అరెస్ట్ చేయమని చెప్పేసి ఈ రౌలత్ యాక్ట్ అనేటువంటిది బ్రిటిష్ వారు పాస్ చేయడం జరిగింది. ఓకేనా. సో అలా పాస్ చేసిన తర్వాత దీన్ని ఏమన్నారు, బ్లా నల్ల చట్టము, బ్లాక్ యాక్ట్ అని గాంధీ గారు పేర్కొన్నారు. సో దీని కారణంగానే ఏంది జలియన్ వాలా బాగు ఆ రోజు మనకి బైశాఖి పండుగ అయింది పంజాబ్లోని అమృత్సర్లో. బైశాఖి ఫెస్టివల్ ఎక్కడ మనం ఆల్రెడీ ఫెస్టివల్ కూడా చేసుకున్నాం. బైశాఖి ఫెస్టివల్ పంజాబ్లో ఉంటుంది. ఓకేనా, పంజాబ్లో జరుపుకుంటారు బైశాఖి ఫెస్టివల్. మనం ఆ festivals and temples and festivals వీడియోలో చేసుకున్నాము. సో ఈ జలియన్ వాలా బాగు అదే రోజు ఏంటంటే బైశాఖి ఫెస్టివల్ జరిగింది ఇక్కడ అమృత్సర్ పంజాబ్లో. సో ఈ జ వాళ్ళు ఏంటంటే అందరూ గుంపు కూడి ఫెస్టివల్ చేసుకుంటా అంటే సో లేదు లేదు వీళ్ళు ఏదో చర్చ చేసుకుంటారు అని చెప్పేసి ఆల్రెడీ చర్చ చేసుకుంటారు అని చెప్పేసి అక్కడ ఉన్న చాలామంది అయితే చంపడం జరిగింది. సో అలా చాలామంది అయితే మరణించడం జరిగింది జలియన్ వాలా జలియన్ వాలాబాగ్ ఉదంతం. సో ఈ జలియన్ వాలాబాగ్ ఉదంతం తర్వాత అంటే చంపింది ఎవరు అంటే మనకి లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరైతే మైకల్ ఓ డయ్యర్ ఉన్నారో సో ఇతని ఆదేశాల మేరకు జనరల్ ఓ డయ్యర్ అయితే కాల్పులు జరపడం జరిగింది. సో దీని దీని కారణంగానే మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ ఏంది అతనికి ఉన్నటువంటి నైట్ హుడ్ బిరుదుని అయితే రివర్స్ ఇవ్వడం జరిగింది. సో నైట్ హుడ్ బిరుదుని ఎవరు జార్జ్ ఫై వచ్చినప్పుడు అతనికి జనగణమన పాడితే నైట్ హుడ్ లేదా సరైన బిరుదు ఇచ్చింది కదా, సో అది ఎప్పుడు రివర్స్ ఇచ్చింది అని అడుగుతాడు. అది జలియన్ వాలాబాగ్ ఉదంతం అప్పుడు రివర్స్ ఇచ్చేయడం జరుగుతుంది. సో the ఈ జలియన్ వాలాబాగ్ ఉదంతం పైన ఒక హంటర్ కమిషన్ వేసిండు, very important Hunter commission, Hunter committee వేయడం జరిగింది. ఈ కమిటీలోని రిపోర్ట్ ఏంటంటే పోలీసుల తప్పిదాల వల్ల జరిగింది అంటారు. యాక్చువల్ రీజన్ అనేది రౌలత్ యాక్ట్లో ఉన్నది ఏంటిది, సో ఎవరైతే గుంపులుగా కనబడితే మళ్ళీ వాళ్ళని అయితే అటాక్ చేసి కాల్ కాల్ చేయండి అని చెప్పింది కదా. సో ఆ రీజన్ తోటే వాళ్ళైతే జలియన్ వాలా బాగ్ అయితే ఉదంతము జరగడానికి కారకులు అయితే కావడం జరిగింది. ఆ తర్వాత ఖిలాఫత్ ఏంటంటే ఈ ముస్లింల యొక్క మత గురువు ఎవరంటే ఈ టర్కీ సుల్తాన్. టర్కీ సుల్తాన్ ఈ టర్కీ సుల్తాన్ని టర్కీ సుల్తాను ఈ టర్కీ సుల్తాన్ని ఓడించి ఇతన్ని బందీగా పట్టుకొని ఖలీఫా పదవిని రద్దు చేశారు బ్రిటిష్ వాళ్ళు. సో మా ఖలీఫా యొక్క పదవిని రద్దు చేస్తారా, మా టర్కీ రాజు యొక్క పదవిని రద్దు చేస్తారా అని చెప్పేసి ముస్లింలందరూ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. సో వీళ్ళకి అండగా మనకి గాంధీ గారు వచ్చారు. యాక్చువల్గా మెయిన్గా మనకి ఈ కుల ఖిలాఫత్ ఉద్యమాన్ని చేసింది ఎవరు అంటే మనకి అలీ సోదరులు అంటాం. అలీ సోదరులు ఎవరు, మహమ్మద్ అలీ మహమ్మద్ అలీ షౌకత్ అలీ షౌకత్ అలీ ఈ ఇద్దరు కలిసి ఈ ఉద్యమాన్ని చేస్తే వీళ్ళకి తోడుగా మన గాంధీ గారు వచ్చి చేపట్టడం జరిగింది. ఓకేనా. సో గాంధీ గారు ముస్లింలతో కలిసి ఈ ఏదైతే అహ్మదాబాద్ ఉద్యమాన్ని అయితే చేపట్టడం జరిగింది. సో అందుకే ఎప్పుడైతే మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను ఖిలాఫత్ ఉద్యమం జరిగిందో ఈ అక్టోబర్ పదిహేను మనం ఏమన్నామంటే ఆల్ ఇండియా ఖిలాఫత్ డే అని చెప్పడం జరుగుతుంది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉన్న కొన్ని ఇండియన్ హిస్టరీలో టాపిక్స్. ఎందుకంటే టైం ఎక్కువ ఉంది కాబట్టి టైం ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా కంప్లీట్ చేయడం జరిగింది. మెయిన్గా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి. ఓకేనా. సో ఆ తర్వాత మనకి క్యూట్ ఏంది క్విట్ ఇండియా ఉద్యమము వస్తుంది లాస్ట్ వరకు, ఓకేనా. సో ఆ తర్వాత సైమన్ గో బ్యాక్. సో ఇవి చిన్న చిన్నగానే ఉంటాయి. ఆల్రెడీ ఒక వీడియో చేసినాను, సో దాని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు నచ్చితే అది చూడండి. సో లేదంటే ఇంకో వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. సో ఇదే అయితే ఈరోజు video. Thank you thank you for watching. మీకు నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.